హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అలా నేను దోసకాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను. పచ్చళ్ళు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మరి స్టార్ట్ చేసేద్దామా? పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయకుండా ఫస్ట్ చిల్లీ వేసి వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల ఘాటు ఎక్కువ రాదు, అలానే చిట్పట్లాడుతూ మీద పడకుండా ఉంటుంది. తర్వాత ఇందులో ఒక ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన ఒక ప్లేట్లో తీసి పక్కన ఉంచుకొని తర్వాత అదే పాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక 3 టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ టమోటా కూడా కుక్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే పాన్ పెట్టుకొని ఇంకా ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్టు, తర్వాత పసుపు వేసుకొని ఈ దోసకాయ ముక్కలు కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని అలానే సాల్ట్ వేసేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి నేను ధనియాల పొడి వేస్తున్నాను, ధనియాలు లేదని. ధనియాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. తర్వాత అలానే టమోటా వేయించుకున్నాం కదండి, అది వేసేసుకొని జస్ట్ ఒక పల్స్ అలా ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు కూడా వేసేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అలానే ఆనియన్స్ పచ్చివి ఒక 2 కట్ చేసుకున్నాను పెద్ద పెద్ద ముక్కలుగా, అవి కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్నటువంటివన్నీ కచ్చా పచ్చగా ఉండాలి. అలా ఉంటేనే తినేటప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత పోపు పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పోపు వేసేసుకోవాలి. అలానే కరివేపాకు వేసుకొని మొత్తం వేగిన తర్వాత ఈ పచ్చడిలోకి వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి దోసకాయ పచ్చడి. కానీ వేడివేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye, take care.